Hi friends, welcome to your channel. రాజస్థాన్లో 4500 ఏళ్ల కిందట నాగరికత ఆనవాళ్లు బయటపడ్డాయి. డీగ్ జిల్లాలో జరిపిన తవ్వకాల్లో పురాతన నది జాడలు, వేల సంవత్సరాల నాటి వస్తువులు లభ్యమయ్యాయి. బ్రహ్మి లిపి ముద్రలు, రాగి నాణేలు, విగ్రహాలు, యజ్ఞకుండాలు ఇలా ఎన్నో చారిత్రక ఆధారాలు బయటపడ్డాయి. ఈ ఆవిష్కరణలు భారతీయ చరిత్రను కొత్త కోణంలో ఆవిష్కరించే అవకాశం ఉంది. ఈ తవ్వకాలు ఉత్తర భారతదేశ చరిత్రగతిని మార్చే అవకాశం ఉంది. బయటపడ్డ సరస్వతి నది ఆనవాళ్లు దాదాపు 4500 ఏళ్ల కింద నాటి నాగరికత ఆనవాళ్లు రాజస్థాన్లో బయటపడ్డాయి. భారత పురావస్తు శాఖ ఏఎస్ఐ రాజస్థాన్లోని డీగ్ జిల్లా బాజ్ గ్రామంలో జరిపిన తవ్వకాల్లో బయటపడిన ఆధారాలు భారతదేశ పురాతన నాగరికతలపై మన అంచనాలను మారుస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. జనవరి 10, 2024న ప్రారంభమైన ఈ తవ్వకాల్లో సుమారు 4500 సంవత్సరాల పాత నాగరికతకు చెందిన ఆధారాలు వెలుగుచూశాయి. సరస్వతి నది చారిత్రక ఆధారమా? పురావస్తు శాస్త్రవేత్తలు 23 మీటర్ల లోతైన ఓ పురాతన నది పాయను కనుగొన్నారు. ఇది వేదాల్లో పేర్కొన్న సరస్వతి నదికి సంబంధించినదని వారు భావిస్తున్నారు. హరప్ప, బ్రజ్, మధుర ప్రాంతాల మధ్య సంస్కృతును కలుపుతూ ఆనాటి నాగరికతల నివాసానికి కీలక ఆధారంగా ఈ నది వ్యవహరించేదని చెబుతున్నారు. ఈ తవ్వకాలలో 800కు పైగా పురాతన వస్తువులు వెలుగు చూశాయి. వీటిలో ముఖ్యమైనవి బ్రాహ్మీ లిపితో కూడిన అత్యంత పురాతన ముద్రలు, రాగితో తయారు చేసిన నాణేలు, యజ్ఞకుండాలు, హవన సాధనాలు, మౌర్య, కుషాణ, గుప్త యుగాల నాటి విగ్రహాలు, శివపార్వతి ప్రతిమలు, ఆస్తి వినిమయం సూచించే అర్ధరత్నాల బిల్లు, శంఖ భంగిలు, ఒక మానవ కపాల అవశేషం వంటి ఉన్నాయి. ఈ కపాలాలని పరిశోధన నిమిత్తం ప్రస్తుతం ఇజ్రాయెల్కు పంపించారు. ఈ తవ్వకాల ద్వారా మొత్తం 5 చారిత్రక దశల ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. హరప్ప అనంతర కాలం, మహాభారత యుగం, మౌర్యుల కాలం, కుషాణ యుగం, గుప్త యుగానికి చెందిన ఆనవాళ్లు ఉన్నట్టు తెలిపారు. శివపార్వతి టెర్రకోట విగ్రహాలు భక్తి, శక్తి సాంప్రదాయాలకు సంబంధించినవి. అలాగే 15 యజ్ఞకుండాలు వేద మరియు ఉత్తర వేద కాలపు ధార్మిక చట్టాలను సూచిస్తున్నాయి. రాగి, ఇనుము మిశ్రమాలతో ఉపయోగించిన నాణాలు మెటలర్జీ శాస్త్ర పరిజ్ఞానాన్ని వెల్లడిస్తున్నాయి. ఎముకతో తయారైన సూదులు, పల్లాలు, అచ్చులు మొదటిసారి భారత తవ్వకాలలో కనిపించడం విశేషం. ఈ తవ్వకాలు రాజస్థాన్ మాత్రమే కాక ఉత్తర భారతదేశ చరిత్ర దిశను మార్చేసేలా ఉన్నాయి. ఇది సరస్వతి నది మానవ నాగరికతపై ఆధారాలు అందిస్తూ భారత పురాతన సాంస్కృతిక జీవన విధానాలపై విస్తృత అవగాహనను అందించనుంది. పురావస్తు శాఖ ఈ తవ్వక నివేదికను కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖకు సమర్పించగా, బాజ్ ప్రాంతాన్ని జాతీయ పురావస్తు రక్షిత ప్రాంతంగా ప్రకటించే అవకాశం ఉంది. వీటిని భారతదేశ ప్రాచీన నాగరికతకు సంబంధించి ఋగ్వేద, సరస్వతి, హరప్ప కాలానికి మధ్య సంబంధాన్ని సూచిస్తుంది.